హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. Welcome to my trendy creation. ఈరోజు కలెక్షన్ వచ్చేసి సీక్వెన్సీ సారీస్ అండి. ఈ కంప్లీట్ డిజైనర్ సారీస్ అని చెప్పాలి. యాక్చువల్గా ఇవి అంతకుముందు మన వీడియోస్లో పెట్టున్నాం, సిక్స్ ఫిఫ్టీ కాస్ట్ అయితే ఉంది. బట్ ఇప్పుడైతే లాస్ట్ టైం మనకి సండేనో ఎప్పుడో మోస్ట్లీ వీడియో కూడా ఇచ్చాను. ఇప్పుడైతే ఇంకొన్ని కలెక్షన్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. రీస్టాక్లో కూడా మనకి కొన్ని డిజైన్సే రీస్టాక్ అయ్యాయి. కావాల్సిన వాళ్ళు కొంచెం ఫాస్ట్గా అయితే కాంటాక్ట్ అవ్వండి. అలాగే సేమ్ సారీ త్రీ కావాలన్నా ఒక సారీలో అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఇంకెవరికైనా నచ్చింది అనుకోండి, కొంచెం ఎర్లీగా అయితే బై చేసేసుకోండి. అండ్ బ్లౌజులు మాత్రం ఇప్పుడు ఇప్పుడు ఈ శారీకి వచ్చేసి నావీ బ్లూ వచ్చింది కదా, కొన్ని శారీస్ సేమ్ ఉన్నాయని చెప్పాను కదా, బ్లౌజులు మాత్రం డిఫరెంట్ వస్తున్నాయి. ఇప్పుడు వీడియోలో ఏ బ్లౌజ్ అయితే వేసామో అదే ఇవ్వండి అంటే ఫస్ట్ కొనుక్కున్న వాళ్ళకి వీడియోలో వేసిన బ్లౌజ్ వెళ్తుంది. తర్వాత తీసుకునే వాళ్ళకి మాత్రం ఆ శారీలో ఏ బ్లౌజ్ అయితే షాప్ వాళ్ళు ఇచ్చారో ఆ బ్లౌజ్ అయితే పెట్టి పంపిస్తాను. అలాగే ఇంకొకటి అండి, ఇవన్నీ మనకి జార్జెట్ మెటీరియల్ పైన సీక్వెన్సీ లైన్స్ అనమాట. ఓవరాల్గా మెటీరియల్ అయితే చాలా చాలా బాగుంటుంది. బట్ బ్లౌజ్ మాత్రం వర్తబుల్ కాదండి. బ్లౌజ్ ఏంటంటే కొంచెం రా సిల్క్ టైప్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. నాకు బ్లౌజ్ ఫ్యాబ్రిక్ అయితే అంత మంచిగా అనిపించలేదు. ఫుల్ ఆఫ్ షైనింగ్ ఉంది, బట్ కుట్టించుకునే వాళ్ళు కుట్టించుకోవచ్చు. కొంచెం పల్చగా వచ్చింది కాబట్టి నేను ముందే మెన్షన్ చెయ్యాలి కాబట్టి చేస్తున్నాను. మీకు ఓకే అనుకున్న వాళ్ళే బై చేసేసుకోండి. కాస్ట్ వచ్చేటప్పటికి three ninety nine shipping extra. Complete designer wear అండి. మీరు చిన్న చిన్న పార్టీస్కి అకేషన్స్కి కూడా వేర్ చేసుకోవచ్చు. సారీ అంతా same all over running design అయితే వస్తుంది. ఓవరాల్గా లుక్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మోస్ట్ డిమాండెడ్ ఐటమ్ అండి. మీకు ఫేస్బుక్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ ఇలాంటి వాటిల్లో సెర్చ్ చేసుకున్న దీని ప్రైస్ ఎంత ఏంటి అనేది మీకు క్లారిటీ అయితే వస్తుంది. మంచి కలర్స్ ఉన్నాయి, అన్ని రెయిన్బో కలర్స్ టైప్ అయితే వచ్చేసాయి. అండ్ దీనికైతే రెడ్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఏ శారీ నచ్చితే ఆ శారీ వెంటనే అయితే బై చేసేసుకోండి, లేట్ చేయొద్దు. ఎందుకంటే మనకి దొరికిన డిజైన్స్ కూడా ఫైవ్ డిజైన్స్ మాత్రమే దొరికాయి కాబట్టి ఫాస్ట్గా బుకింగ్స్ అయితే అవుతాయి. అందుకే చెప్తున్నాను, ఎవరికైనా నచ్చింది అని అనుకుంటే మాత్రం లేట్ చేయకుండా వెంటనే అయితే బై చేసేసుకోండి. ప్రైస్ వైజ్ అయితే అసలు వెరీ వెరీ రీజనబుల్ అండి, three ninety nine shipping extra. And మనకు ఆల్ ఓవర్ శారీ అంతా సేమ్ డిజైన్ అయితే రన్నింగ్ అవుతుందండి. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. ఇది కూడా అంతే, మనకి పిస్తా గ్రీన్కి navy blue and baby pink, అన్ని బేబీ పింక్ కలర్ కాంబినేషన్స్ వచ్చేసాయి ఆల్మోస్ట్. కాకపోతే బట్ లిటిల్ బిట్ బోర్డర్స్ మాత్రమే చేంజ్ ఉన్నాయి, రిమైనింగ్ అంతా సేమే అండి. అండ్ బ్లౌజ్ అండి, అలా అని శారీ గుచ్చుకోవడం ఏం రఫ్గా ఉండడం ఏముండదు. కాకపోతే ఈ సీక్వెన్స్ ఈ వర్క్లో ఎక్కడన్నా వర్క్ మాత్రం కట్ అయి ఉంటుందండి. అది ఏంటంటే కొంతమందికి మాత్రమే అలా వచ్చింది. రిమైనింగ్ అన్ని శారీస్ అయితే ఓవరాల్గా చాలా బాగున్నాయి. మీకు ఏది నచ్చితే అది వెంటనే అయితే బై చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వన్ ఈ శారీ చూస్తున్నా కదా, ఇది కూడా మనకి బేబీ పింక్ కలర్ కాంబినేషన్లో అయితే వచ్చేసింది. అండ్ దీనికి బ్లౌజ్ అయితే రెడ్ వచ్చింది. నేను అదే చెప్తున్నాను కదా, ఇప్పుడు ఇది ఓపెన్ చేసిన శారీకి రెడ్ ఉంది కదా, మాకు రిమైనింగ్ శారీస్ ఇంట్లో వాటికి కూడా రెడ్ బ్లౌజ్ కావాలి అంటే నేనైతే ఎక్కడి నుండి తెచ్చిలేను.
అన్నిటికీ ఏంటంటే ఒక్కొక్క దానికి నావీ బ్లూ ఇస్తున్నాడు, ఒక్కొక్క దానికి బ్లాక్ ఇస్తున్నాడు. ఇదే డిజైన్లో డిఫరెంట్గా ఇస్తున్నారు. అంటే సారీకి బట్టి దానికి తగ్గట్టు బ్లౌజ్ అనేది వాళ్ళు సెట్ చేసి ఇస్తున్నారు. అంతేకాని అందరికీ రెడ్ బ్లౌజ్ వస్తుందని నేను గ్యారంటీ అయితే ఇవ్వలేను. మీకు ఓకే అనుకుంటే బై చేసేసుకోండి. ప్రైస్ వచ్చేటప్పటికి three ninety nine only, shipping extra. అలాగే ఇప్పుడు నెక్స్ట్ కలర్ అయితే చూసేద్దాం లేట్ చేయకుండా. దీనిలో కూడా త్రీ పీసెస్ కావాలి అన్న అవైలబుల్గా ఉన్నాయండి. నెక్స్ట్ వన్ చూస్తున్నా కదా, దీనిలో అయితే మనకి త్రీ పీసెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీనిలో ఒకదానికి బ్లాక్ వచ్చినట్టుంది, రిమైనింగ్ దానికి నావీ బ్లూ అలా వచ్చినట్లున్నాయి. బ్లౌజ్లు అయితే డిఫరెంట్గా వచ్చాయండి. ఇదే కలర్ కాంబినేషన్, బట్ కాకపోతే బ్లౌజ్ చేంజ్ వచ్చింది. అది వాళ్ళు సెట్టింగ్ అలా పెట్టించారు. అది కూడా క్లారిటీగా చెప్తున్నా, మీకు ఓకే అనుకుంటేనే బై చేసుకోండి. ఇంటికి వచ్చిన తర్వాత బ్లౌజ్ చేంజ్ అయిందండి అంటే మాత్రం నేను ఏం చేయలేను. That blouse fabric కూడా మరీ అంత ఇదిగా అయితే ఏమీ లేదు. మనకి రా సిల్క్లోనే షైనింగ్ అనమాట, సాటిన్ షైనింగ్ అయితే వస్తుంది. కొంచెం డిఫరెంట్గా ఉంది బ్లౌజ్ ప్యాటర్న్, మరీ అంత తీసేసే విధంగా అయితే లేదు. బట్ కాకపోతే స్టిచ్చింగ్ చేయించుకునే కంటే కొంచెం మీరు కాంట్రాస్ట్ సెట్ చేసుకుంటే బాగుంటుంది అన్న ఉద్దేశంతో చెప్తున్నాను. నెక్స్ట్ శారీ అయితే చూసేద్దాం. లాస్ట్ శారీ అనమాట. ఇదైతే చాలామంది అడుగున్నారండి, వేవ్స్ డిజైన్. లాస్ట్ టైం దీంట్లో కలర్స్ కూడా వచ్చాయి, బట్ ఇప్పుడైతే సింగిల్ కలర్ మాత్రమే అవైలబుల్గా ఉంది. మీకు ఓకే అనుకుంటే వెంటనే అయితే బై చేసుకోండి. దీనికి యాక్చువల్గా ఏంటంటే లాస్ట్ టైం మనం వీడియో పెట్టినప్పుడు బ్లూ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది, బట్ ఇప్పుడైతే బ్లాక్ కలర్ బ్లౌజ్ అనమాట. అలా బ్లౌజ్లు అనేవి చేంజ్ అవుతూ ఉంటాయి అంతే. రిమైనింగ్ శారీస్ అన్నీ సేమ్ యాజ్ యూజువల్, క్వాలిటీ కూడా సేమే. కాకపోతే ఎక్కడన్నా చిన్న పోగు పోవడం మాత్రం ఉంటుందండి. సీక్వెన్స్ ఇది థ్రెడ్ కట్ అయి ఉంటుంది. అది శారీ అంతా ఊడిపోవడం, అది డ్యామేజ్ అలా ఏం కాదండి, జస్ట్ థ్రెడ్ ఊడిపోయి ఉంటుంది. ఎందుకంటే ఈ ఎడ్జెస్ ఇలా కట్ చేశారు కదా, కట్ చేసినప్పుడు ఈ థ్రెడ్ అనేది ఒకదానికి లాక్కొని పట్టుకొని వస్తుంది, అంతేకాని రిమైనింగ్ శారీ అంతా ఓవరాల్గా బాగానే ఉంటుంది. అన్ని శారీస్కి లేదు, ఏదో ఒక శారీకి కనిపించింది కాబట్టే చెప్తున్నాము. ఇది ఈరోజు కలెక్షన్. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం మంచి వీడియోతో కలుద్దాం. అలాగే ఈ వీడియో గురించి ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. Thanks for watching.